Praise the Lord, praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమును మీ అందరికీ వందనాలండి. Praise the Lord. ఆయన సజీవుడు, ఆయన ఉన్నవాడు అనువాడు, మృత్యుంజయుడు, ఆయన మరణమును గెలిచి లేచిన దేవుడు, పునరుత్థానుడైన రానున్నవాడు మన యేసు స్వామికి జై చెప్పండి, జై. రానున్నవాడైన యేసయ్యకి జై, రాజుల రాజుకి జై, ప్రభుల ప్రభువుకి జై. దేవుని కృప మీకు తోడయ్యుండునుగాక. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారు కదా? ఈరోజు బుధవారం ఏమండి, మరి త్వరగా లేచారా? త్వరగా లేచారా? వాతావరణం కూల్ కూల్గా ఉంది, అందుకే నిదానంగా తొమ్మిదింటికి లేచారా? మరి ఉద్యోగానికి ఎవరు వెళ్తారు? నన్ను వెళ్ళమంటారా మీ బదులుగా? త్వరగా కూల్ కూల్గా ఉంది కదా అని దుప్పుడు దండేసి పడుకోబోమాకండి. సరే అండి, మరి దేవుని వాక్యం మీ daily bread కి అంతా చూద్దామండి. ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయము ఒకటండి. ప్రతి దానికి సమయము కలదు. మరలా చదువుతానండి, ప్రతి దానికి సమయము కలదు. దేనికండి? ప్రతి దానికి సమయం కలదు. ఏమండి, యోహాను సువార్తలో ఉంటుంది. యోహాను సువార్త పదకొండో అధ్యాయం మొదటి ఆరు వచనాలు అక్కడ చదివినట్లయితే, మొదటి ఆరు వచనాలు ఏమండి, పదకొండో అధ్యాయం మొదటి ఆరు వచనాలు చదివితే, మరియా ఆమె సహోదరి అయిన మార్త అను వారి గ్రామంలో బేతనీలోనున్న లాజరును ఒకడు రోగి అయి ఏమండి రోగి ఆయను. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పోసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్కాచెల్లెలు, ప్రభువా ఇదిగో నీ ప్రేమించు ఈ రోగి అయి ఉన్నాడని, ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపారు. యేసు విని యేసు అది విని వినిన ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను. యేసు మార్త ఆమె సహోదరి సహోదరిని లాజరు ప్రేమించెను. అతడు రోగి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటుకే ఇంకా రెండు దినములు నిలిచాను. ఏమని వింటున్నారా? మరి ఇక్కడ యోహాను సువార్తలో పదకొండవ అధ్యాయం మొదటి ఆరు వచనాలు అక్కడ మనం గమనించినట్లయితే, మరి రోగి ఉన్న ఆ లాజరు విషయమై అక్క చెల్లెలు మరియమ్మ మార్త కబురు పంపిస్తే యేసు ప్రభు ఏం చేశాడండి? ఏమంటున్నాడు? ఇది ఆయన మరణము కొరకు, శాశ్వత మరణం కొరకు రాలే, దేవుని మహిమపరచడానికే వచ్చింది. ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు తర్వాత అంటాడు, తర్వాత ఏం చేశాడంటే అక్కడ ఇంకా రెండు దినములు నిలిచాను, అంటే రెండు దినములు ఆలస్యం చేశాడంట. యిర్మీయా గ్రంథంలో ఒక వాక్యం చూపిస్తాను. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండు అండి. ఇరవై యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండులో ఏముంది అక్కడంటే ఇరవై తొమ్మిది పదకొండు శ్రద్ధగా ఆలకించండి. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. రెండు రోజులు ఆలస్యం చేశాడు, ఇది హాని కాదు, సమాధానకరమైన విషయాలే. రెండు రోజులు మన జీవితంలో ఏంటంటే కొద్దిగా ఆలస్యమైనప్పటికీ లాజర్ విషయంలో చూడండి, లాజర్ ప పన్నెండో అధ్యాయంలో అక్కడ చివరిలో చదివితే యేసును చూడటానికి వచ్చారంట. ఏంటంటే పన్నెండో అధ్యాయము తొమ్మిదిలో చూస్తే యేసును చూడటానికి వచ్చారు వచ్చారు జనాలు. లాజర్ను అక్కడే సమాధి చేసి వెళ్ళినోళ్ళండి వాళ్ళందరూ, సమాధి కార్యక్రమంతో ఉన్న వాళ్ళే. ఎప్పుడైతే యేసు ప్రభు వచ్చి అక్కడ లాజరును లేపాడు, ప్రజలు పొలోమని వచ్చేసారు. లేపిన యేసును చూశారు, అలాగే లేపబడిన లాజరును కూడా చూశారు. అంటే లాజర్కి ఏం కలిగిందంటే ఘనత, సమాధానకరమైన ఉద్దేశములే. ఆలస్యమైనప్పటికీ మన జీవితంలో God will give, God will does, he do best one, gives best one. అక్కడ ఎక్కడండి లాజర్ బేతనియలో లాజర్ లేపబడ్డాడు. లేపబడిన లాజర్ను చూడటానికి ప్రజలు కూడా వచ్చారు. ఆయనతో పాటు లాజర్ను కూడా చూడటానికి వచ్చారు. అబ్బా అడ్డ లాజరు, దేవుని కృప అని, దేవుని కృప నీ పట్ల అధికంగా ఉంది అంటా ఉన్నారు. అధికంగా ఉంది దేవుని కృప. అమ్మో నువ్వు సామాన్యుడు కాదు లాజరు, అమ్మో దేవుని ఉద్దేశాలు నీ పట్ల అవి మేలుకరమైనవి. ఆలస్యం చేసినా నిన్ను దేవుడు లేపి ఎదిగో నిన్ను ఘనపరిచాడు. ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో ఒక సంవత్సరం ఆలస్యమైందా? ఎందుకు కంగారు పడుతున్నావు? కంగారు పడేవారు, తొందరపడేవారు దారి తప్పిపోతారంట. ఏం దేవుడో ఏమో యేసు బాబు, సంవత్సరం నుండి మందిరానికి వెళ్తున్నా నాకేమీ కలిసి రావట్లేదు, మరి ఏమైంది? అన్నీ కలిసిపోతున్నాయి. సంవత్సరమే కదా, పిల్లలు పుట్టలేదు సంవత్సరం, సంవత్సరంలో పిల్లలు పుట్టేయాలంట. సంవత్సరం కదా పెళ్ళైంది. ఐదు నాలుగేళ్ళు ఐదేళ్ళ తర్వాత గర్భఫలాలు అండి, ఐదేళ్ళ తర్వాత పిల్లలు పుట్టిన వాళ్ళు లేరండి. ఒక సంవత్సరం ఆగలేవా? లేదండి, వెంటనే జరగాలంట. ఏంటండి సంవత్సరం ఆలస్యమైన మరి దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక, మంచి ప్రణాళికలు ఉంటాయి నీ జీవితంలో. ఎందుకు తొందరపడుతున్నావు? ఆలస్యమైన దేవుడు కార్యాలు చేశాడు. లాజరు విషయంలో ఆలస్యం చేశాడు, కానీ అది మరణం కొరకు రాలేదంట, శాశ్వత మరణం కొరకు. ఆయన దేవుడు మహిమపరచబడటానికి, అలాగే లాజరు కూడా మహిమ లాజరు కూడా ఘనపరచబడటానికి, మన జీవితంలో కూడా మనము ఘనపరచబడటానికి దేవుడు ఆలస్యం చేస్తాడు. దేవుని కృప ఈ రోజంతా మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, రాజుల రాజా, ఇదిగో ప్రభా, గడిచిన రోజంతా మంచి, రాత్రంతా చక్కటి నిద్రను దయచేసి ప్రభా ఈ నూతన దినాన్ని అనుగ్రహించిన వందనాలు తెలియజేస్తూ, అయ్యా లాజరు విషయంలో మీరు ఆలస్యం చేసిన మీ మహి మీరు మహిమపరచబడ్డారు, అలాగే లాజరు కూడా ఘనపరచబడ్డాడు. అయ్యా ఆ బేతనియలో ఒక గొప్ప ఉద్యోగం కలిగింది తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా మా జీవితంలో మేము మా ఆలస్యం కలిగిన మాకు మీరు శ్రేష్టమైనది విలువైనది మీరే ఇవ్వబోతున్న వందనాలు తెలియజేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. May God bless our India. స్తోత్రం. Praise the Lord.